Hi friends, welcome back to our channel Patnam All in వన్కి స్వాగతం అండి. నిన్నటి వీడియోలో టెన్త్ క్లాసు కొత్త టెక్స్ట్ బుక్లోని పద్యభాగంలోని పాఠాలు ఏవి కొంత ఈజీగా ఉన్నాయి, ఏవి కొంచెం కష్టంగా ఉన్నాయి అన్న విషయాన్ని మనం మాట్లాడుకున్నాం కదా. ఈరోజు అదే టెక్స్ట్ బుక్లోని గద్య భాగంలో ఏ పాఠాలు కొంచెం ఈజీగా ఉన్నాయి, ఏ పాఠాలు కొంచెం కష్టంగా ఉన్నాయి అన్న విషయాన్ని గురించి మనం మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ ఈజీ, కష్టము అనే పదాలు అంటే డిఫికల్ట్ అనే పదాలు ఎవరి గురించి మాట్లాడుతున్నాం అంటే టీచర్లకు కాదు, ఇవి మెయిన్గా పిల్లలకి. సో ఎయిత్ క్లాసు పాఠాలు చెప్పినటువంటి మాస్టర్కి నైన్త్ క్లాస్ పాఠాలు చెప్పడము, టెన్త్ క్లాస్ పాఠాలు చెప్పడము పెద్ద కష్టమేమి కాదు. ఎందుకంటే భాష వచ్చిన వాళ్ళు ఏ పాఠాలైనా ఇట్టే చెప్పేస్తారు. ఒకవేళ ఎవరికైనా కన్ఫ్యూజన్ ఉంటే ఇది ఎలా చెప్పాలి అన్న మీమాంసలో ఉండేవాళ్ళు యూట్యూబ్ చూసేస్తే అక్కడ డిఫరెంట్ ఛానల్స్లలో డిఫరెంట్గా పాఠాలు చెప్పేవాళ్ళు ఉంటారు కాబట్టి సో వాటన్నిటిని చూసుకొని తనదైన స్టైల్లో టీచర్ అనేవాళ్ళు అక్కడ పాఠాలు చెప్పేస్తారు. సో టీచర్లకు అక్కడ కష్టం కాదు. కష్టం ఎవరికి అంటే పిల్లలకి. ఎందుకు అంటే హిందీ మాతృభాష కలిగినటువంటి ప్రాంతపు పిల్లలకు ఉపయోగించేటువంటి టెక్స్ట్ బుక్ని అహిందీ ప్రాంతపు పిల్లలకు, అది కూడా ఆరవ తరగతి నుండి వర్ణమాల నేర్చుకుంటున్నటువంటి పిల్లలకు ఇట్లాంటి పుస్తకాలు పెడితే కొంచెం కష్టమే కదా వాళ్ళకి. అంటే ఈ పదాలను అర్థం చేసుకోవడం, ఈ పాఠాలను అర్థం చేసుకోవడం, వాటిని రిలేట్ చేసుకోవడం, అంటే ఆకలింపు చేసుకోవడం, వాటిని అన్నిటినీ నేర్చుకొని చివరకు పరీక్షలు రాయటం, మార్కులు తెచ్చుకోవటం, ఇదంతా పిల్లల పనే కదా. మొత్తంగా ఈ భారమంతా చివరికి ఎవరి మీద పడుతుంది? పిల్లల మీదనే పడుతుంది కదా. సో టీచర్లకు ఎక్కడొస్తుంది ప్రాబ్లము అని అంటే హెవీ సిలబస్ కదా. సో దీన్ని ఇన్ టైంలో కంప్లీట్ చేయడం అనేది టీచర్లకు పెద్ద టాస్క్. ఓకే, సో కంప్లీట్ చేయడము అని అంటే కేవలం లెసన్స్ ఒకటే కాదు కదా, దాని వెనకాల ఉండేటువంటి వ్యాకరణం అంతా చెప్పుకుంటూ రావాలి. సో ఇది ఒక భారం అవుతుంది అంతే తప్ప ఈ పాఠాలు చెప్పడం కష్టము టీచర్లకి అన్న ఉద్దేశంతో కాదు. చాలామంది టీచర్స్ ఎక్స్పీరియన్స్డ్ వాళ్లే ఉన్నారు. ఎందుకంటే కొత్తగా డిఎస్సి జరిగింది ఏమీ లేదు, మనకు కొత్త టీచర్లు యంగ్స్టర్స్ వచ్చింది ఏమీ లేదు. ఓకే, అందుకని ఈ పాఠాలు చెప్పడం టీచర్లకు కష్టం కాదు. టీచర్లకు కష్టం ఎక్కడవుతుంది అని అంటే హెవీ సిలబస్ని ఇన్ టైంలో కంప్లీట్ చేయటం అనేది పెద్ద టాస్కు, అదొక్కటే. కానీ మెయిన్ భారము ఈ పాఠాలను అర్థం చేసుకోవటము, తర్వాత ఈ పాఠాలలోని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని నేర్చుకోవటము, వ్యాకరణాన్ని నేర్చుకోవటము, దీన్ని పరీక్షలో రాయటము, ఇవంతా కూడా పెద్ద టాస్క్ పిల్లలది. ఓకే, ఎందుకంటే చాలా కొత్త కొత్త పదాలు, చాలా హెవీగా ఉండే వర్డ్స్ ఉన్నాయి. సో వాటన్నిటినీ మనం ఎంత చెప్పినా పిల్లలు అర్థం చేసుకొని పరీక్షలో రాయటం అనేది కుదరదు, ఎందుకంటే అది వాళ్ళ మాతృభాష కాదు కదా. సో అది దృష్టిలో పెట్టుకోవాలి. కొంతమేరకైనా సిలబస్ తగ్గితే సో పిల్లలకి టీచర్లకి ఇద్దరికీ మంచిగా ఉంటుంది అన్న ఉద్దేశంతో కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. అది హర్షించదగినటువంటి విషయము. ఆ ప్రయత్నంలో వాళ్ళు సఫలం కావాలి అని కోరుకుందాం. కొంతమంది ఏమంటున్నారంటే సిలబస్ తగ్గించాల్సిన అవసరం లేదు, టీచర్లకు ట్రైనింగ్ ఇస్తే సరిపోతుంది అని అంటున్నారు. కానీ నేను ఈ అభిప్రాయంతో ఏకీభవించడం లేదు. ఎందుకు అనంటే టీచర్లకు ట్రైనింగ్ ఇవ్వడం వల్ల టీచర్ల యొక్క ఎక్స్పర్టిజం పెంచుతారు, ఓకే మంచిదే. కానీ పిల్లల భారం ఎలా తగ్గుతుంది? ఇన్ని పాఠాలు వాళ్ళు చదవాల్సిందేనా? ఇన్ని పాఠాలకు సంబంధించినటువంటి క్వశ్చన్ ఆన్సర్స్ నేర్చుకోవాలి, పరీక్షలో రాయాల్సిందే కదా. అక్కడ భారం ఎలా తగ్గుతుంది కదా? మనం పిల్లల గురించి కూడా ఆలోచించాలి కదా. అర్బన్లో ఉండి ఇంగ్లీష్ మీడియం పిల్లలకైతే అంతగా భారం అనిపించదు ఈ సిలబస్. కానీ అర్బన్లోనే ఉండినటువంటి పిల్లలకు, అది గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు కొంత భారం అనిపిస్తుంది. ఎందుకు అనంటే వాళ్ళు ఆరవ తరగతి నుండి హిందీ నేర్చుకోవడం మొదలు పెడతారు కనుక. ఓకే, ఇకపోతే మారుమూల పల్లెల్లో ఉండేటువంటి పిల్లలకు అసలు హిందీ పదము స్కూల్లో తప్ప ఇంట్లో ఎక్కడ, ఊర్లో ఎక్కడ, వీధుల్లో ఎక్కడా వినిపించదు వాళ్ళకి. అలాంటి పిల్లల కథ ఏంటి? కొంతమంది ఏమంటున్నారంటే ఇట్లా సిలబస్ కనుక తగ్గించుకుంటూ పోతే ఇది చాయిస్ లాంగ్వేజ్ అవుతుంది, అంటే సెలెక్టివ్ లాంగ్వేజ్ అవుతుంది, వాడి ఇష్టం ఉంటే తీసుకుంటాడు లేకపోతే లేదు, అట్లాగా అవుతుంది అని అంటున్నారు. నో, నేను ఈ అభిప్రాయంతో కూడా ఏకీభవించడం లేదు. ఎప్పుడైతే సిలబస్ తక్కువగా ఉంటుందో, పిల్లలకు ఇది మనం నేర్చుకోగలుగుతామనే కాన్ఫిడెన్స్ ఉంటుందో, సిలబస్ ఈజీగా ఉంటుందో, పిల్లలు ఎక్కువ మంది తీసుకుంటున్నారనుకోండి, అది తప్పనిసరి లాంగ్వేజ్గా ఉంటుంది. అప్పుడు చాయిస్ లాంగ్వేజ్గా మారదు. ఎప్పుడైతే దీన్ని చూసి అబ్బా ఇంత హెవీ సిలబసా, నో నో అని భయపడి పారిపోతూ ఉంటారు కదా పిల్లలు, తీసుకోరు కదా, అప్పుడు ఇది సెలెక్టివ్ లాంగ్వేజ్ అవుతుంది, అప్పుడు ఇది చాయిస్ లాంగ్వేజ్ అవుతుంది. సరే, ఇప్పుడైతే పుస్తక సమీక్షలోకి వెళ్ళిపోదాము. ఈ పుస్తకంలో పద్య భాగము గద్య భాగము రెండు ఉన్నాయి. పద్య భాగంలో ఏడు పాఠాలు ఉన్నాయి, అలాగే గద్య భాగంలో కూడా ఏడు పాఠాలు ఉన్నాయి. ఓకే, సో పద్య భాగం గురించి నిన్న మాట్లాడేసుకున్నాం మనము. ఈరోజు గద్య భాగం గురించి. ఈ గద్య భాగంలో ఉండేటువంటి ఏడు పాఠాల్లో కూడా మొదటి పాఠము బడే భాయి సాహబు, మున్షి ప్రేమ్చంద్ గారి రచన. ఇందులో అద్భుతమైనటువంటి అరబీ ఫార్సీ పదాలే కాకుండా ముహావరే పదాలు కూడా చాలా చాలా ఉన్నాయి. మంచి పద సంపద దొరుకుతుంది ఇక్కడ మనకు. అంతేకాదు, మానవీయ విలువలను, మానవ సంబంధాలను అద్భుతంగా చిత్రీకరించడంలో ప్రేమ్చంద్ తర్వాతే ఎవరైనా అని చెప్పడంలో ఏమాత్రము సందేహం లేదు. మంచి అద్భుతమైనటువంటి కథను మనకు పాఠ్యపుస్తకం మొదట్లోనే పరిచయం చేయడము చాలా చాలా సంతోషించదగినటువంటి విషయము. తర్వాత రెండవ పాఠం వచ్చేసి సీతారాం సేక్సరియా గారు రచించినటువంటి డైరీకా ఎక్పన్నా, అంటే ఆయన రాసుకున్నటువంటి డైరీలోని ఒక పేజీ, అందులో రాసుకున్నటువంటి విషయాలను ఇక్కడ పాఠంగా ఇవ్వటం జరిగింది. సో ఇప్పటి వరకు మనకు తెలిసింది ఏంటి అని అంటే, భారతదేశంలో స్వాతంత్ర్య దినోత్సవపు వేడుకలు ఎప్పటి నుండి చేసుకోవడం మొదలుపెట్టారు అని అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున మనకు స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి వేడుకలు జరుపుకోవడం మొదలుపెట్టాం. అది కూడా ప్రతి సంవత్సరము ఆగస్టు పదహైదున కదా. కానీ ఈ పాఠంలో మనకు ఒక కొత్త విషయం ఏం తెలుస్తుంది అని అంటే, ఈ భారతదేశంలో స్వాతంత్ర్య దినోత్సవపు వేడుకలను పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరు నుండి జరుపుకోవడం మొదలుపెట్టారంట. సో ఆ సంవత్సరము జరిగినటువంటి వేడుకల్లో కలకత్తాకు చెందినటువంటి నాయకులు పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేయలేకపోయారట, ఏ కారణాల చేతనో. కానీ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జనవరి ఇరవై ఆరున జరిగినటువంటి వేడుకల్లో కలకత్తాకు చెందినటువంటి స్వాతంత్ర్య పోరాట నాయకులు పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేయటం జరిగిందట. అంటే పెద్ద పెద్దగా ఊరేగింపులు చేయటము, అక్కడక్కడ పెద్ద పెద్ద సభలను ఏర్పాటు చేయటము, ఇదంతా జరిగింది. ఈ సభల్లో పాల్గొనడానికి మన సుభాష్ చంద్రబోస్ గారు కూడా వచ్చారంట. సో ఈ సభలను, ఈ వేడుకలను ఆపడానికి, అణిచివేయడానికి బ్రిటిష్ ప్రభుత్వం కూడా చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేసిందట. అందులో భాగంగానే చాలామంది మీద లాఠీ చార్జీ చేయడం జరిగింది. ఆ లాఠీ చార్జీ అనేది మన సుభాష్ చంద్రబోస్ గారి మీద కూడా జరిగింది అన్న విషయము మనకి పాఠంలో తెలుస్తుంది. మొత్తం డైరీలో ఎలా ఉంటుందో అట్లాగే ఉంటుంది ఇది. అంటే పాఠంలో ఉన్నది ఉన్నట్టుగా డైరెక్ట్గా ట్రూ ట్రాన్స్లేషన్ చేసుకుంటూ వస్తే పాఠం అనేది చాలా చాలా బోర్ కొడుతుంది. అట్లా కాకుండా కొంత మనము ఈ హిస్టరీకి సంబంధించినటువంటి సమాచారాన్ని సేకరించి కొంత కష్టపడి ఎఫెక్టివ్గా చెప్పగలిగితే ఒక మాదిరిగా ఉంటుంది, పిల్లలు అర్థం చేసుకోగలుగుతారు. సో అయినప్పటికీ ఈ పాఠము కొంచెం బోర్ కొడుతుంది, పిల్లలకి ఇంట్రెస్ట్గా చెప్పడం కోసము టీచరు కొంత కష్టపడాల్సి వస్తుంది, అది విషయం. తర్వాత లీలాధర్ మండలోయి రచించినటువంటి తతామ్రా వామిరో కథ. సో ఇది అండమాన్ నికోబార్కి చెందినటువంటి ఒక జానపద కథ. ఇందులో ప్రేమికులు ప్రేమించుకోవడము, పెద్దలు ఒప్పుకోకపోతే విడిపోవడము, సో ప్రేమికుడు మాయమైపోవడము, ప్రేమికురాలకి పిచ్చి పట్టడము, ఇట్లాంటివన్నీ ఉన్నాయి.
ప్రేమలు, పెళ్ళిళ్ళు, పెద్దలు ఒప్పుకోకపోతే పారిపోవడాలు, చనిపోవడాలు ఇవన్నీ కూడా పదహైదేళ్ల పిల్లలకు అవసరం లేదు. ఓకే, సో అయినప్పటికీ కూడా దీనికి సంబంధించినటువంటి జ్ఞానము సోషల్ మీడియా నుండి పిల్లలకు అపారంగా అందుతుంది. పైనుండి పాఠాల ద్వారా కూడా ఇట్లాంటి జ్ఞానాన్ని మనము అందించాల్సిన అవసరం లేదు అన్నది నా అభిప్రాయము. సో ఈ పాఠం లేకుండా ఉంటేనే బాగుంటుంది. సో తర్వాత పాఠం వచ్చేసి ప్రహ్లాద్ అగర్వాల్ రచించినటువంటి తీస్రీ కసంకే శిల్పకార్ శైలేంద్రని. సో ఇది యాక్చువల్గా ఫణీశ్వర్నాథ్ రేణు గారు రచించినటువంటి మారే గయే గుల్ఫామ్ అనే కథను హిందీలో తీస్రీ కసం అనే సినిమాగా తీశారు. సో ఈ సినిమాను తీయడం కోసము శైలేంద్ర గారు పడినటువంటి కష్టాలు, ఆ తర్వాత సినిమా పూర్తయిన తర్వాత దాన్ని అమ్ముకోవడానికి ఆయన పడినటువంటి కష్టాలు మొత్తం ఇవే ఉన్నాయి తప్ప సినిమా గురించినటువంటి విషయాలంటూ ఏమీ లేవు. అంటే తీస్రీ కసం గురించినటువంటి కథ అంటూ ఏమీ లేదు. సో ఈ కథ కోసము, దీన్ని సినిమాగా తీయడం కోసము, తీసిన తర్వాత ఈ సినిమాను అమ్ముకోవడం కోసము సో శైలేంద్ర గారు పడినటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే ఇందులో ఏకరువు పెట్టడం జరిగింది. కాబట్టి దీని నుండి పిల్లలకు అందవలసినటువంటి జ్ఞానం అంటూ ఏమీ లేదు. సో ఈ పాఠం లేకుండా ఉంటేనే బాగుంటుంది అని అనిపిస్తుంది. తర్వాత పాఠం వచ్చేసి అబ్ కహా దూసరే కే దుఃఖ్ సే దుఃఖీ హోనే వాలే అనే పాఠము నిదా ఫాజ్లీ గారు రచించారు. ఇందులో పశుపక్షాదుల గురించి, అంటే భూమి మీద ఈ ప్రకృతిలో ఉండేటువంటి అనేక ప్రాణుల గురించి, మనుషులతో సహా, సో ఎట్లా ఎట్లా ఈ ప్రకృతిని మనము నాశనం చేస్తున్నాము, సో ఈ ప్రకృతి పైన ఎవరెవరికి హక్కు ఉంది, ఇట్లా ఆయన రకరకాలుగా చెప్పుకుంటూ వచ్చారు. చాలా డిఫరెంట్గా ఉంది లెసను, బాగుంది. ఓకే, సో పిల్లలు నేర్చుకోవడానికి కొంత స్కోప్ ఉంది. సో తర్వాత లెసన్ వచ్చేసి రవీంద్ర కేలేకర్ గారు రచించినటువంటి పత్జర్ మే టూటీ పత్తియా. ఇందులో టూ లెసన్స్ ఉన్నాయి, గిన్నీ కా సోనా, ఝేన్ కి దేనని. ఫస్ట్ లెసన్ గిన్నీ కా సోనా నుంచి కొంచెం నేర్చుకోవడానికి కొన్ని విషయాలు ఉన్నాయి. తర్వాత రెండవ పాఠము ఝేన్ కి దేన్ అని ఏదైతే ఉందో అందులో నుండి నేర్చుకోవాల్సినటువంటి గొప్ప విషయాలంటే ఏమీ లేవు, కానీ కొంచెం డిఫరెంట్గా ఉంది, ఓకే అన్నట్టుంది అంతే. తర్వాత హబీబ్ తన్వీర్ గారు రచించినటువంటి కార్తూస్ అని ఏకాంకి పాఠం ఉంది. లాస్ట్ టైం మనము స్వరాజ్కి నీవు చెప్పాం కదా, సో అట్లాంటిది ఇది కూడా.
సో కాకపోతే పద్దెనిమిది వందల యాభై ఏడు సంవత్సరానికి సంబంధించినటువంటి చరిత్ర స్వరాజ్యకి నీవు, అది మనం ఈజీగానే చెప్పేశాం. అందులో పాత్రల గురించి మాత్రమే కొంచెం తెలుసుకోవడానికి కష్టపడ్డాం, కానీ అదర్వైజ్ పాఠం అంతా మనకు ఈజీగానే ఉండింది. బట్ ఇక్కడ ఏంటంటే పదిహేడు వందల తొంభై తొమ్మిది నాటి చరిత్రకు సంబంధించినటువంటి విషయాలు ఈ పాఠంలో ఉన్నాయి. సో ఆనాటి చరిత్ర గురించి తెలుసుకుంటే తప్ప ఈ పాఠాన్ని కరెక్ట్గా మనం ప్రజెంట్ చేయలేము. సో తర్వాత ఇందులో పాత్రల పేర్లు ఇంచుమించు ఒకలాగానే ఉన్నట్టు అనిపిస్తూ ఉంటాయి. ఈవెన్ దో ఒకటి కాదు, బట్ ఒకలాగే ఉన్నట్టు అనిపిస్తూ ఉంటాయి. కొంచెం కన్ఫ్యూజన్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. పిల్లలు కొంచెం కష్టపడాలి, మనము కొంచెం కష్టపడాలి. సో ఈ పాఠం లేకుండా ఉంటేనే బాగుంటుంది అని అనిపిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఉపవాచకు. ఉపవాచకులో మూడు పాఠాలు ఉన్నాయి. అందులో ఫస్ట్ పాఠం ఏదైతే ఉందో హరిహర కాక అనేది, అది చాలా పెద్ద లెసను. పోనీ దాని నుండి పెద్దగా ఏమైనా నేర్చుకుంటామా అంటే అంత లేదు. మొత్తానికి ఈ టెక్స్ట్ బుక్లో దేశభక్తికి సంబంధించినటువంటి పాఠాలు అంటే చరిత్రకు సంబంధించినటువంటి పాఠాలు చాలానే ఉన్నాయి. అంటే ఒకటి పద్యభాగంలో తోపు ఉంది, కర్చలే హం ఫిదా ఉంది. తర్వాత ఈ గద్య భాగంలో డైరీకా ఎక్ పన్నా ఉంది, మళ్ళీ ఇది కార్తూస్ ఉంది. సో ఇన్ని ఎందుకు అని అనిపిస్తుంది. సో ఈ రోజుకైతే ఇంతేనండి వీడియో. మరోసారి మరో కొత్త అంశంతో మీ ముందుంటుంది మీ Patnam all in one.